25 సీట్లు గెలిపించండి. 2014లో ఒక మోసం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీని చిత్తుగా 2% 1% ఓట్లు వేశారు మీరు, మళ్ళీ కోలుకోలా. ఈ రోజు మీరు చూస్తే కుట్ర, విభజన చట్టం, ఆ తర్వాత ప్రత్యేక హోదా, రెండూ మోసం చేసిన పార్టీతో, తెలంగాణ మన ఆస్తులు ఇవ్వని పార్టీతో లాలూచి పడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇంకో మాట చూడండి, కేసీఆర్ ప్రత్యేక హోదా ఇస్తానంటే కలిస్తే తప్పేంటి అంటున్నాడు. మీ చెవిలో చెప్పాడా? మాకు వినపడలేదే. ఎందుకు చెప్పాలో చెప్పించండి. తెలంగాణ ఎన్నికల్లో మీరు చూశారు, సోనియా గాంధీ అనౌన్స్ చేస్తే మాకు కూడా ప్రత్యేక హోదా ఇవ్వాలి, ఆంధ్రాకి ఇస్తే ఒప్పుకోమని గట్టిగా చెప్పిన వ్యక్తి కేసీఆర్ అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాంటి వ్యక్తితో లాలూచి జగన్మోహన్ రెడ్డి. మీరు అడగాలి, నువ్వు కేసీఆర్తో కలుస్తున్నావు, ఎందుకు పోలవరం మీద కేసు వేశాడు, ఎందుకు ప్రత్యేక హోదా అబ్జెక్షన్ చేస్తున్నాడు, లెటర్ రాయమనండి అని మీరు కూడా నిలదీసే పరిస్థితి వస్తే భయపడతారు తమ్ముళ్ళు. అప్పుడే మన హక్కులు మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. అందుకే నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, ఇప్పుడు మీరందరూ గట్టిగా చెప్పాల్సిన అవసరం ఉంది. తమ్ముళ్ళు, మీ ఓటంటే పౌరుషం రావాలి.